Thank you sir, thank you so much for your valuable time. ఇప్పుడు ప్రముఖ హాస్య నటులు, పరిచయం అవసరం లేని బ్రహ్మానందం గారిని సన్మానించవలసిందిగా మన దత్తాత్రేయ గారిని కోరుతున్నాను. బ్రహ్మానందం గారు ఒక ప్రసిద్ధ భారతీయ నటుడు మరియు హాస్య నటులు. తెలుగు సినిమా రంగంలో తన నటనకి ప్రసిద్ధి చెందినవారు. 1000కి పైగా చిత్రాలను నటించి సహజ నటుడి అని గిన్నిస్ వరల్డ్ రికార్డ్ని కైవసం చేసుకున్నారు. ఆయనకి భారతదేశం యొక్క 4వ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీతో సహా అనేక అవార్డులు లభించాయి. ఆయనకు పద్మశ్రీ అవార్డుతో పాటు అనేక నంది, ఫిలింఫేర్, సైమా అవార్డ్స్ తోని అవార్డులు లభించాయి. ఒకే భాషలో అత్యధిక చిత్రాలు 754 నటించి గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చేరారు. బ్రహ్మానందం గారిని 2 నిమిషాలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను. మీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడచ్చు.
అలయ్ బలయ్ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు 2 నిమిషాలు టైం ఇచ్చారు మాట్లాడమని. 2 నిమిషాల్లో నేను మాట్లాడేది ముగించేసి తదితర కార్యక్రమానికి శ్రీకారం చుడదాం. అలయ్ బలయ్ కార్యక్రమం గత 20 సంవత్సరాల నుంచి పూజ్యులు bandaru dattatreya గారు నిర్వహిస్తున్నారు. ఈ అలయ్ బలయ్ అంటే అసలు ఏంటి అనేది మనం ముందు తెలుసుకోవాల్సినటువంటి విషయం. అలయ్ బలయ్ అంటే హృదయపూర్వకంగా ఒకళ్ళని ఒకళ్ళు ఆలింగనం చేసుకుని ప్రేమని పంచుకోవడం అని. అటువంటి కార్యక్రమాన్ని సంవత్సరానికి ఒక్కసారైనా మనందరం కలిసి ఒకళ్ళనొకళ్ళని ఆలింగనం చేసుకుని ఒకళ్ళ యొక్క ప్రేమని మరొకళ్ళకి పంచుకునేటువంటి కార్యక్రమం అలయ్ బలయ్ కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇవాళ పుట్టింది కాదు, ఎప్పుడో మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తున్నటువంటి కార్యక్రమం. అది శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని హృదయానికి అత్తుకున్నటువంటి అలయ్ బలయ్ కార్యక్రమం అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉంది, జరుగుతూనే ఉంది ఈ అలయ్ బలయ్ కార్యక్రమం అనేది. ఆ తర్వాత ప్రతి వాళ్ళు ఇది ప్రేమను ఉద్దేశించింది కాబట్టి, శాంతిని ఉద్దేశించింది కాబట్టి, శాంతి ప్రేమ కరువైపోతున్న రోజుల్లో ఈ దేశంలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే దేశంలో శాంతి కరువైపోతున్నటువంటి ఈ స్థితుల్లో మనం ఇలాంటి అలయ్ బలయ్ కార్యక్రమాలు నిర్వహించుకుని ఒకళ్ళనొకళ్ళని ప్రేమించుకుని, ఒకళ్ళనొకళ్ళని గౌరవించుకుని, ఒకళ్ళొకళ్ళు హృదయాలను ఒక హృదయానికి దగ్గరగా చేర్చుకుని నివసించేటువంటి ఉండాల్సినటువంటి స్థితిలో ఇవాళ మనం మానవ జాతి ఇప్పుడు అటువంటి పరిస్థితిలో ఉంది.
సార్ ఎంఎన్ఆరా?
అటువంటి పరిస్థితిని గుర్తు తెచ్చుకుంటూ పట్టువదలని విక్రమార్కులాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇంతమంది జనాన్ని ఒక చోట చేర్చి అలయ్ బలయ్ అనేటువంటి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి బండారు దత్తాత్రేయ గారికి, వారి అమ్మాయి బండారు విజయలక్ష్మి గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి, విశ్వమంతా బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి, ప్రపంచమంతా శాంతితో ఉండాలి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much. Thanks a lot.
పెద్దలు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ అర్జున్ సింగ్ మేఘవాల్ గారు కూడా వచ్చారు. వారిని దత్తాత్రేయ గారు సన్మానం చేస్తున్నారు. పెద్దలు గౌరవనీయులు మన దేశ మాజీ ఉపరాష్ట్రపతి గారైనటువంటి మాజీ కేంద్ర మంత్రులైనటువంటి శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారిని అలయ్ బలయ్ కార్యక్రమం ఉద్దేశించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా మిత్రులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, అలాగే మీ అందరినీ కలవడం కోసం ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చాం. ఈ అలయ్ బలయ్ అంటే మనందరం సోదరులం, మనందరం బంధువులం, ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలనే యొక్క సందేశం ఈ యొక్క పండుగ యొక్క, ఈ ఉత్సవం యొక్క పరమ ఉద్దేశం. ఇవాళ దేశంలో కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జాతి పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది అక్కడెక్కడో ఏదో నేపాల్లో జరిగింది, ఇంకేదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఇండియాలో అలాంటి అవకాశం లేదు. అలా ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే.